జమ్మికుంటలో హుజూరాబాద్ హుజురాబాద్ నియోజకవర్గంలో రెండవ విడత దళిత బంధురాని రాని లబ్ధిదారులు సమావేశాలు నిర్వహించారు ఈ సమావేశంలో బాధిత సంఘ నాయకులు మాట్లాడుతూ రెండవ విడత దళిత బంధు రాకపోవడంతో మనస్తాపం చెంది ఇటీవల ఇద్దరు వ్యక్తులు ఆత్మహత్య యత్నం చేసుకున్నారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు పార్లమెంట్ ఎన్నికలకు ముందే ప్రభుత్వం రెండవ విడత దళిత బంధు లబ్ధిదారులకు అందించాలని కోరారు హుజురాబాద్ నియోజకవర్గంలో రెండవ విడత దళిత బంధు లబ్ధిదారులు నాలుగు వేల తొమ్మిది వంద మంది ఉన్నారని వ్యాపార అవసరాల కోసం చేసిన అప్పులు తీర్చలేక అనేక మంది లబ్ధిదారులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారని పేర్కొన్నారు గత నలభై ఐదు రోజులుగా అధికారులకు వినతి పత్రాలు అందిస్తూ పోరాటం చేసినా ఏమాత్రం పట్టించుకోవడం లేదని వాపోయారు వారం పది రోజులుగా కార్యాచరణ ప్రకటించి హుజరాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో రెండు వేల మందితో కలెక్టరేట్ ముందు ఐదు వేల మందితో ధర్నా రాస్తారోకో చేస్తామంటూ పేర్కొన్నారు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో హుజరాబాద్ నియోజకవర్గం నుండి రెండు వేల మందితో నామినేషన్

మనం చేసింది అడుగుతాం దంతే మనం అడగడానికి ఐక్యమత్యమే మన మనం మనందరం ఐక్యమత్యం కూడా ఇక నాకు తెలిసి ఈ సమావేశంలో వాళ్ళు మాట్లాడారు మాట్లాడేరు నీళ్ళు గంట మాట్లాడారు రేఖల కింద మాకు ఎండగొట్టి లేకపోతే పోకపోతే అనుకుంటే దానితో నేను కొనుగోలు నరేష్ అంటే చాలించలేదు మంత్రులు మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులే దాంతో తో రెండో క్రితం సాధ్యం చెప్పలేదు మేము చేస్తావా మేము చేస్తామన్నా రమ్మన్నా మీ పైసలు ఇంతమంది రమ్మలే కలిసి కట్టుగా ఉంటే కార్యక్రమాలు చేద్దాం ఇంతమంది కలిసి చేస్తా ఉన్నారు ఇన్ని వేల మందిని వాళ్ళు వ్యతిరేకించి ఎవరు గవర్నమెంట్ లో ఉంటారు చెప్పు అందుకే మేము తీసుకునే కార్యక్రమాలు ఎన్ని ఇన్ని కలవు మనం లాగడానికి చేతి తీసుకోము శాంతియుత కార్యక్రమాలకే మీరందరూ ఉండాలి